Karthika Deepam మా టీవీలో సక్సెస్ఫుల్గా రన్ అయిన ఈ సీరియల్ ఎంత మంచి సక్సెస్ అందుకుందో మనందరికీ తెలుసు. బిగ్ బాస్ షోతో సహా టీఆర్పీ రేటింగ్లో దూసుకుపోయింది. అయితే ఇప్పుడు కార్తీక దీపం నవవసంతం స్టార్ట్ అయింది. ఈ సీరియల్ కూడా మంచి రేటింగ్తో ప్రేక్షకుల ఆదరణ పొందింది అనడంలో సందేహం లేదు. అయితే ఈ సీరియల్లో విలన్గా నటిస్తూ మెప్పిస్తున్న జ్యోత్స్న గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. జ్యోత్స్నగా మనల్ని అలరిస్తున్న యాక్ట్రెస్ అసలు పేరు గాయత్రి సింహాద్రి. తెలుగు అమ్మాయి, పుట్టింది పెరిగింది అంతా హైదరాబాద్లోనే. చదువుకునే సమయంలోనే యాక్టింగ్పై మక్కువ పెంచుకున్న జ్యోత్స్న మొదట యాంకర్గా అడుగులు వేసింది. అలాగే ఈటీవీలోనూ జోష్ అనే ప్రోగ్రాంలో ఆమె యాంకర్గా చేసినట్టు తెలుస్తోంది. మొదట్లో హీరోయిన్ అవ్వాలనే ఈ వైపు వచ్చినట్టుగా తెలుస్తోంది. కానీ కారణాలు ఏమైనా సరే కార్తీక దీపం సీరియల్లో విలన్గా జ్యోత్స్న పాత్ర జ్యోత్స్న అందరినీ మెప్పిస్తుంది అనడంలో సందేహం లేదు. హీరోయిన్ అవ్వాలని వచ్చా, కానీ విలన్ అయ్యా. కానీ విలన్ క్యారెక్టర్తో కూడా ఎన్నో ఎన్నో అనుభవాలు, ఎన్నో అర్థం చేసుకున్నా, ఎన్నో నేర్చుకున్నా అంటూ ఆమె చెప్పినట్టు తెలుస్తోంది. ఇక గాయత్రి సింహాద్రి మొదట జీ తెలుగులో ప్రసారమైన one of the successful serial అయిన త్రినయని సీరియల్లో నటించింది. ఆ సీరియల్లో తన నటనకు మంచి మార్కులు పడడంతో కార్తీక దీపం సీరియల్లో విలన్గా తనకి అవకాశం వచ్చినట్టుగా తెలుస్తోంది. అలాగే ఆమె జీవితంలో ఏదైనా బాధాకరమైన విషయం, తట్టుకోలేని విషయం ఏముంది అంటే తన నాన్నగారిని కోల్పోవడమే అని ఆమె చెప్పింది. తనకి తన నాన్నంటే చాలా ఇష్టమట. తన నాన్న కోల్పోయిన రోజున ఆమె ఎంతగానో ఏడ్చిందని, ఆ రోజు ఇప్పటికీ మర్చిపోలేనని జ్యోత్స్న ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. విలన్గా నవరసాలు పండిస్తున్న జ్యోత్స్న లైఫ్లో ఇంత బాధ ఉందన్న విషయం నిజంగానే బాధాకరం కదా. అలాగే జ్యోత్స్న 2017 మిస్ ఆంధ్ర పోటీల్లో పాల్గొన్నట్టుగా తెలుస్తోంది. మోడల్గా కూడా మంచి విజయాన్ని సాధించినట్టుగా మనం చెప్పుకోవచ్చు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.